స్టార్ మా ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ guppedanthamanasu. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నుంచి టెలికాస్ట్ అవుతుంది ఈ సీరియల్. అయితే బెంగాలీ సీరియల్ రీమేక్గా వచ్చింది guppedanthamanasu. మెయిన్ లీడ్స్గా ముఖేష్ గౌడ, రక్షా గౌడ, సాయి కిరణ్ అలానే జ్యోతిరాయ్ గారు నటించారు. మరియు ముఖ్యంగా కన్నడ నటులైన ముఖేష్ గౌడ, రక్షా గౌడలు తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్లో అతి కొద్ది టైంలోనే మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ప్రేక్షకుల మనసుల్లో ఎప్పుడూ rishidharaగా గుర్తు ఉండిపోతారు. అయితే guppedanthamanasu serial shooting last episode నిన్న జరిగిందంట. త్వరలోనే guppedanthamanasu సీరియల్కి ఎండ్ కార్డ్ పడబోతుంది. లాస్ట్ ఎపిసోడ్ షూటింగ్ తర్వాత ఆ సీరియల్లో నటీనటులందరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. అయితే guppedanthamanasu సీరియల్ ఎండ్ చేయడానికి కారణం ముఖేష్ గౌడ కన్నడ బిగ్ బాస్కి, అలానే సాయి కిరణ్ గారు తెలుగు బిగ్ బాస్కి వెళ్ళబోతున్నట్లు చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది నిజమో కాదో తెలియాలి అంటే మనమైతే బిగ్ బాస్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే ముఖేష్ గౌడ చాలా రోజుల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఈ సీరియల్ అయితే త్వరలోనే ముగియబోతుంది. అయితే rishidharaని మీరెంత మిస్ అవుతున్నారో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ rishidharaని అయితే కొత్త సీరియల్లో జంటగా చూడాలని తమ ప్రేక్షకులు చాలా ఆశిస్తున్నారు. అది జరుగుతుందా లేదో మనమైతే చూడాలి.